నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుత సమాజంలో మనం చూసుకుంటే అక్కడ ఇక్కడ అని తేడా లేకుండా చూసుకుంటే చాలామంది కిరాతకులైతే దారుణాలకు ఒడిగడుతూ ఉన్నారు. వివరాలేకి వెళ్తే దైవ దర్శనానికి వచ్చిన ఒక అమ్మాయి పైన సామూహిక అత్యాచారం జరిగినట్లు సమాచారం. నాగర్ కర్నూలు జిల్లా ఉర్కొండ మండలంలోని ఉర్కొండపేట ఆంజనేయ స్వామి దేవాలయంలో మొక్కులు తీర్చుకోవడానికి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ఒక అమ్మాయి బంధువుతో కలిసి శనివారం సాయంత్రం వచ్చారు. దైవ దర్శనం అనంతరం రాత్రి అక్కడే నిద్ర చేసేందుకు సిద్ధమయ్యారు. అలాగే ఆ యొక్క అమ్మాయి మనం చూసుకుంటే కాలకృత్యాల కోసం సమీప గుట్ట ప్రాంతానికి వెళ్ళగా అక్కడ మాటు వేసి ఉన్న కొంతమంది యువకులు ఎవరైతే ఉండారో ఆమెను అక్కడి నుంచి తీసుకువెళ్ళడం జరిగింది. ఆమె వెంట వచ్చిన బంధువు పైన దాడి చేసి చేతులు కట్టేశారు. ఆ యొక్క అమ్మాయిని బలవంతంగా సమీపంలోని గుట్ట ప్రాంతంలోకి తీసుకువెళ్లి సామూహిక అత్యాచారానికి పాల్పడినట్లు తెలిసింది. నిందితులను ఊర్కొండపేట గ్రామానికి చెందిన ఎనిమిది మంది యువకులుగా పోలీసులు గుర్తించారు. వారిలో ఆరుగురిని అదుపులోకి తీసుకుని విచారిస్తూ ఉన్నట్లు సమాచారం. మిగతా ఇద్దరి కోసం గాలింపు చర్యలు చేస్తూ ఉన్నట్లు పోలీసులు మీడియాకు తెలిపారు. ప్రస్తుతం మనం చూసుకుంటే ఆ యొక్క ప్రాంతంలో ఉన్న యువకులు ఎవరైతే ఉన్నారో ఆ ఊరికి చెందిన యువకులే ఆ యొక్క ఊరికి వచ్చిన అతిథిలా వచ్చిన ఒక అమ్మాయిని మనం చూసుకుంటే అత్యాచారం చేయడం జరిగింది. అలాగే నిందితులను కఠినంగా శిక్షించాలని చెప్పేసి మనం అందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.